శ్రీమాత్రే నమః. పాపోద్భవత విమోచనాయ రుచిర్వైశ్వర్యాయ మృత్యుంజయాయ స్తోత్రధ్యాన నతి ప్రదక్షిణ సపర్యలోకానకర్ణనే జిహ్వచిత్తే శిరోఘ్ని హస్తనయన శ్రోత్రే రహం ప్రార్థితో మమ జ్ఞాపయ తన్నిరూపాయ ముహుర్మా మే వను మే వచః. ఓ సర్వేశ్వర, నేను పాపాన్ని పోగొట్టుకోవడానికి, మోక్షం సంపాదించుకొనుటకు నీ స్తుతియందు జిహ్వను, ధ్యానమున మానసమును, ప్రణమిల్లుటయందు శిరస్సును, ప్రదక్షిణమున చరణాలను, అర్చనయందు హస్తాలను, చూచుటయందు నేత్రాలను, వినడంలో కర్ణాలను ఉండేలా ఆజ్ఞాపించమని కోరుతున్నాను. నీ ఆజ్ఞను పాటించేలా నన్ను ఉత్సాహపరచు. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. వేదన శృతిలో రోదన లయగా సాగే గానమిది. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. వేదన శృతిగా రోదన లయగా సాగే గానమిది. ఒంటరిగా తిరిగాడు లేడినొక మనిషి చూసినాడు, చెంతకు చేరదీసినాడు. అభము శుభము తెలియని లేడి అతనిని నమ్మింది, తన హృదయం పరిచింది. ఆ తరువాతే తెలిసింది ఆ మనిషి పెద్ద పులని, తను బలైపోతినని. ఆ లేడి గుండె కోత నా గాథకు శ్రీకారం. నే పలికే ప్రతి మాట శ్రీజాతికి సందేశం. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. వేదన శృతిగా రోదన లయగా సాగే గానమిది. ఇప్పుడు కూడా నయవంచకులు ఇంద్రులు ఉన్నారు, కామాంధ్రులు ఉన్నారు. వారి చేతిలో వందలు వేలు బలి అవుతున్నారు, అబలలు బలి అవుతున్నారు. నిప్పులు చెరిగే ఈ అను మనిషం సాగేదెప్పటికీ, చల్లారేదెప్పటికీ, ఆ మంటలారుదాకా నా గానమాగిపోదు. ఆ రోజు వచ్చేదాకా నా గొంతు మూగబోదు. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. వేదన శృతిగా రోదన లయగా సాగే గానమిది. ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు. ఓం నమః శివాయ.